PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను ఎల్పిఎస్. ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సేకరించిన సంతకాల ప్రతులను జిల్లా కేంద్రానికి పంపుతున్నట్లు పెదకూరపాడు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు తెలిపారు. బుధవారం పెదకూరపాడు నియోజకవర్గం మండల కేంద్రం క్రోసూరులోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శంకర్రావు మాట్లాడుతూ, నియోజకవర్గంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా యాభై ఐదు వేల మంది సంతకాలు చేసి మెడికల్ కాలేజీలను కాపాడటానికి ముందుకు వచ్చారన్నారు. ప్రతి సంతకంను డిజిటలైజేషన్ చేసి నేడు నియోజకవర్గ కేంద్రం నుండి జిల్లా కేంద్రానికి పంపుతున్నామన్నారు. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలను కమిషన్స్ కోసం తెలుగుదేశం పార్టీ పీపీపీ విధానం పేరుతో ప్రైవేటు వ్యక్తులకు అందజేయటం దుర్మార్గమన్నారు. ఈ నెల పదిహేనవ తేదీ జిల్లా కేంద్రం నుండి కేంద్ర కార్యాలయానికి పంపించడం జరుగుతుందని పేర్కొన్నారు. పదిహేడవ తేదీ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ కలుస్తారని, కోటి సంతకాలు చూసి కూటమి ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ గురించి కూటమి ప్రభుత్వం వెనక్కి తగ్గాలని హెచ్చరించారు నంబూరు శంకర్రావు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం క్రోసూరు నుండి నాలుగు రోడ్ల జంక్షన్ వరకు నాయకులు కార్యకర్తలతో కలిసి వెళ్లిన నంబూరు శంకర్రావు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డికి నివాళులర్పించి కోటి సంతకాల ప్రతులను జిల్లా కేంద్ర కార్యాలయానికి తీసుకువెళ్లే వాహనానికి జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెదకూరపాడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావుతో పాటు S E C member Pakkala Suribabu, C E C member Vempa Jwala Narasimharao, నియోజకవర్గ పరిధిలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఖర్చుతో కూడుకున్న పని. ఏదైనా పేదవాడికి ఒంట్లో బాగోకపోతే హాస్పిటల్కి వెళ్తే ఐదారు లక్షలు అవుతుంది, ఇది ఫ్రీగా చేయాలనే ఉద్దేశంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పద్ధతి తీసుకురావడం జరిగింది. ఈ పద్ధతిలో ఒక్క ఉదాహరణ మన నియోజకవర్గంలోనే చూసుకోండి కావాలంటే, నాగారం విలేజ్లో ఒక అబ్బాయికి క్యాన్సర్ వస్తే దాదాపు డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఫ్రీగా వైద్యం చేయడం జరిగింది. ఇది ఎక్కడైనా సాధ్యమైతే ఒకసారి ఆలోచన చేయండి. అలాంటి వైద్యం కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన్ని నిలబడి ఇలాంటి సౌకర్యాలు ఏ పేదవాడు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో జరగడం జరిగింది. అట్లాగే విద్య విద్యను కూడా ఆయన ఫీజు రింబర్స్ తీసుకొచ్చి ప్రతి పిల్లవాడు చదువుకోవాలి అనే ఉద్దేశంతో ప్రతి స్కూల్లో చూశారు. ఇప్పుడు గతంలో నాడు, ఇప్పుడు నేడు ఒకసారి చూడండి. అంతకుముందు నాడు నేడు చూశారు, ఇప్పుడు నేడు ఈ రోజు చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు స్కూల్స్ ఎలా ఎలా అయిపోతున్నాయో మెయింటెనెన్స్ లేక. మరి గతంలో హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా హాస్పిటల్స్ అవుతున్నాయి. మళ్ళా ప్రైవేటీకరణని స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెబుదాం అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉంది. మరి దీన్ని మనం వ్యతిరేకించి ఈ మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా, ఇంకో విషయం మీ అందరికీ వెనక మనం మాట్లాడు దయచేసి ఒక్క నిమిషం. దీంట్లో ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి ఈ పీపీ విధానంలో కనుక ఇచ్చినా కూడా ఎనిమిది వందల యాభై ఏడు జీవో ప్రకారం ఈ మెడికల్ కాలేజీలో ఉండే ప్రొఫెసర్స్కి, లెక్చరర్స్కి, డాక్టర్స్కి అందరికీ కూడా గవర్నమెంట్ జీతాలు చెల్లిస్తుంది. అంటే గవర్నమెంట్ జీతాలు చెల్లించినా కూడా పీపీపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తారంట. ఇది ఎంత దారుణమైన విషయం ఒకసారి ఆలోచించాలి. అంటే గవర్నమెంట్ శాలరీస్ ఇవ్వటం, ప్రైవేట్ వ్యక్తులు మెయింటైన్ చేసుకోవటం, ఇది ఒక్కసారి మీ మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడైనా అందరూ మేల్కొని ప్రతి పేదవాడు కూడా దీని మీద ఒక ఉద్యమలాగా చేసి మన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మన కిందే ఉండాలి, మనం వెళ్తే ఫ్రీగా వైద్యం చేయించుకోవాలి అనే ఉద్దేశంతో మరి దీన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. దాన్ని అట్లాగే నడవాలని చెప్పి మీ అందరూ ఆకాంక్ష. రేపు మరి ఈరోజు క్రోసూరు నుంచి నర్సరావుపేట జిల్లా కార్యాలయానికి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ వ్యాన్ ద్వారా నర్సరావుపేట పంపిస్తే ఈరోజు పదిహేనవ తారీఖు మరలా పదిహేనవ తారీఖు నర్సరావుపేటలో ర్యాలీగా పంపించి కేంద్ర కార్యాలయానికి పంపించి అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పదిహేనవ తారీఖు గవర్నర్ గారి దగ్గర తీసుకెళ్లి గవర్నర్ గారి చేతులకి అందజేసి దీని గురించి గవర్నర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ ఆపండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మేమందరం వెళ్ళి మరి గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు ర్యాలీలో అందరూ కూడా ర్యాలీలో ఇటు నుంచి వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి దగ్గర దాకా వెళ్ళి ర్యాలీతో వెళ్ళి మనం నర్సరావుపేటలో ఇవన్నీ కూడా ఇవ్వవలసిందిగా మీరందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసి ఈ ర్యాలీని జయప్రదం చేసిన చేస్తారని చెప్పి అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
ఒకరోజు నేను అమెరికా మా అమెరికా నుంచి మా అమ్మాయి వస్తే నేను కారులో తీసుకొస్తున్నాను. మా డ్రైవర్ ఒక కారు అతనే ముందు లగేజ్ చేసుకుని వెళ్తున్నాడు. మా కారు నేను తోలుతున్నా, నా పక్కన నా వైఫ్, వెనక అమ్మాయి కూర్చున్నాను. నార్కెట్పల్లి దాటిన తర్వాత బాత్రూమ్కి వెళ్ళాలంటే ఈ తార్ రోడ్డుకి అడ్డ రోడ్డులో నేను కారు ఆపి అటు వెళ్ళమన్నాను. రెండు నిమిషాల్లో మా అమ్మాయి వచ్చి డాడీ మమ్మీ పడిపోయింది అంది. నేను డబ్బుల్లో దిగి వెళ్ళేసరికి అసలు సురదకి పడిపోయి ఉంది. మీరు నమ్మరు, రాత్రి తొమ్మిదింటప్పుడు వెంటనే మా ఫ్యామిలీ డాక్టర్ ఫోన్ చేస్తే ముఖం మీద నీళ్లు కొట్టండి అన్నాడు. అసలు నేను భయంతో వణికిపోతున్నా. వన్ not eight phone చేస్తే మీరు నమ్మరు, ఐదు నిమిషాల్లో వచ్చింది. వెంటనే నల్లగొండ తీసుకెళ్ళి ఆసుపత్రిలో చేస్తే బ్రతికిందని చెప్పి మనం చేస్తున్నా. ఈ రకంగా చూస్తే ఎన్ని వేల మంది మరి అలాంటి వన్ not eight రెండు వేల పద్నాలుగు మళ్ళా వచ్చేసరికి పంతొమ్మిది ఏం చేశాడు చంద్రబాబు నాయుడు? పాడు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు? కొన్ని వేల వన్ not eight మళ్ళా తీసుకొచ్చి ఆధునికమైనటువంటి వీటిని తీసుకొచ్చి ప్రతి దానికి బాధ్యతను పెట్టి తీసుకొచ్చాడు. అంతేకాదు, ఆఖరికి ఒక్క మాట, అసలు నా పేదవాడు వైద్య పరీక్షల కోసం ఏ ఆసుపత్రికి కానీ వెళ్ళండి, ముందు టెస్టులు రాస్తారు పదివేలకి. అసలు ఇవన్నీ ఎందుకు? ఇంటింటికి వెళ్ళి వైద్య పరీక్షలు చేసి వీళ్ళకి బ్లడ్ బీపీ ఉందా, షుగర్ ఉందా, ఏ రోగం ఉందో.